ముంబైలో వర్షాలు విధ్వంసం సృష్టిస్తున్నాయి. నగర రోడ్లన్నీ వరద నీటిలో మునిగిపోయాయి. వరద ముంపుతో జనజీవనం స్తంభించిపోయింది. రోడ్లు జలపాతాలను తలపించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి నడుములోతు నీళ్లు వచ్చి చేరాయి. అయినా ముంబై వాసుల ఉత్సాహం మాత్రం తగ్గలేదు. అందుకు ఉదాహరణ ఈ వీడియో. ఓ వ్యక్తి రోడ్డుపై కాలువలా ప్రవహిస్తున్న వరద నీటిలో డివైడర్పై నిల్చుని డాన్స్ చేస్తూ అందరినీ ఆకట్టుకున్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో ముంబై శివార్లలో రికార్డు చేసినట్లు తెలుస్తోంది. వర్షపు నీటితో నిండిన రోడ్డు డివైడర్పై ఓ వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతను ఒక చాప లాంటి దానిని రెండు కాళ్ల మధ్యన అదిమి పట్టుకుని రకరకాల భంగిమలతో డాన్స్ చేశాడు. అనంతరం అతను ఆ చాపతో సహా వేగంగా ప్రవహిస్తున్న వరద నీటిలోకి దూకి ఈదుకుంటూ వెళ్లాడు. దీనిని ఆరా ఫార్మింగ్ నృత్యమని, బోట్ డాన్స్ అని కూడా అంటారు. అతను అలా నీటిలో చాపపై జారుతూ వెళ్తున్న దృశ్యాలను స్థానికులు తమ ఫోన్లలో రికార్డు చేశారు. ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో వైరల్ గా మారింది. ముంబైలో ఇలా ఆరా ఫార్మింగ్ డాన్స్ చేయడం ఇదే మొదటి కేసు కాదు. గతంలో ఓ మహిళ కదులుతున్న కారు బ్యానెట్ పై నిలబడి డాన్స్ చేసిన దృశ్యాలు నెట్టింట వైరల్ అయ్యాయి. దీనిని ప్రజలు తీవ్రంగా విమర్శించారు. ఈ ఆరా ఫార్మింగ్ నృత్యాన్ని 11 ఏళ్ల ఇండోనేషియా బాలుడు ర్యాన్ ఆర్కాన్ ప్రారంభించాడు.